దేవతల రాజుగా మారి పాముగా పతనమైనటువంటి నహుషుడి యొక్క కథను ఈరోజు మనం తెలుసుకుందాం. దేవలోకంలో ఒకసారి అల్లకల్లోలమవుతుంది. అప్పుడు దేవతలకు రాజైనటువంటి ఇంద్రుడు వృత్తాసురుడిని చంపిన పాపభారంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన సమయంలో దేవలోకంలో రాజు లేనందువలన అక్కడ అస్తవ్యస్త పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతల యొక్క సమ్మతితో భూలోకం నుంచి రాజును తీసుకొచ్చి ఇక్కడ ఇంద్రలోకంలో పెట్టాలని అనుకుంటాడు. అది ఎవరిని? ఒక ధర్మం, శౌర్యం, అలాగే బ్రహ్మవరం పొందినటువంటి నహుషుడిని తీసుకొచ్చి ఇంద్రలోకంలో రాజుగా కూర్చోబెట్టాలని నిర్ణయించుకుంటారు. అంతేకాక నహుషుడు చంద్రవంశస్థుడు. నహుషుడు మొదట్లో ఇంద్రాసనంపై కూర్చున్న తర్వాత ధర్మంగానే పాలించేవాడు. కొంతకాలం తర్వాత అతనికి ఆ ఇంద్రాసనం యొక్క అహంకారం అనేది అతనికి నెత్తికెక్కుతుంది. దాంతో అతను దేవతలందరినీ అలాగే మహర్షులందరినీ చిన్న చూపు చూడడం మొదలు పెడతాడు. మరి కొంతకాలానికి దేవేంద్రుడి యొక్క భార్య తన భార్య కావాలని కోరుకుంటాడు. అప్పుడు దేవేంద్రుడి యొక్క భార్య శచీదేవి వేరే మార్గం లేక బృహస్పతిని, దేవతల గురువు, ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా చెబుతుంది. అప్పుడు బృహస్పతి ఒక ఉపాయం ఆలోచించి ఆమెతో ఇలా చెబుతాడు: నీవు నన్ను వివాహం చేసుకోవాలనుకుంటే మహర్షులతో పల్లకి మోయించి, అంటే నీవు ఆ పల్లకిలో కూర్చొని వారి యొక్క భుజాల మీద పల్లకిని మోసుకొచ్చి నన్ను తీసుకువెళ్ళు అని చెబుతాడు. అప్పుడు అదేవిధంగా శచీదేవి నహుషుడికి సందేశాన్ని పంపిస్తుంది. ఈ విధంగా నీవు మహర్షుల భుజాల మీద పల్లకితో నీవు వచ్చి నన్ను వివాహం చేసుకుంటే నేను వస్తానని చెబుతుంది. వెంటనే నహుషుడు మహర్షులందరినీ అగస్త్య మహర్షితో పాటు మిగతా గొప్ప గొప్ప మహర్షులంతా పిలిపించి వారి చేత పల్లకిలో కూర్చొని భుజాల మీద మోయమంటాడు. అప్పుడు దానికి కూడా వారు అంగీకరించి అగస్త్య మహర్షితో కలిపి మోస్తూ వెళ్తూ ఉంటారు. ఇంకా అహంకారంతో ఆ నహుషుడు సర్ప సర్ప అని అంటాడు. అంటే వేగంగా వెళ్ళండి ఇంకా అని చెబుతాడు. ఆ మాటలు అగస్త్య మహర్షి చెవిలో పడుతుంది. ఇంత గర్వం నీకు పనికిరాదు నహుష, నీవు వెంటనే భూలోకంలో ఒక పెద్ద సర్పముగా మారిపోతావు అని శపిస్తాడు అగస్త్య మహర్షి. అప్పుడు వెంటనే నహుషుడు ఇంద్రాసనం నుంచి భూలోకంలో పెద్ద సర్పంగా మారిపోతాడు. కొంతకాలం తర్వాత అరణ్యవాసంలో పాండవులు ఉన్నప్పుడు ఒక పెద్ద అడవిలో ధర్మరాజు ఒంటరిగా సంచరిస్తున్నప్పుడు అతడికి ఒక పెద్ద సర్పం ఎదురవుతుంది. ఆ సర్పం ధర్మరాజుని కొన్ని ధర్మ ప్రశ్నలైతే అడుగుతుంది. ఆ యొక్క సర్పం అడిగినటువంటి ధర్మ ప్రశ్నలకి ధర్మరాజు సరైన సమాధానాలు చెప్పడంతో అది విన్నటువంటి ఆ సర్పం శాప విమోచనం కలిగి నహుషుడిగా మళ్ళీ మారి రాజవుతాడు. ఇలా అహంకారంతో నిండినటువంటి రాజు శాప విమోచనం కలిగి మళ్ళీ రాజుగా అవుతాడు. ఈ కథ ద్వారా మహాభారతం చెప్పే సత్యం ఒక్కటే: అధికారం అనేది అహంకారానికి దారితీస్తే పతనం తప్పదు. ధర్మం మాత్రం చివరికి విమోచనం కలిగిస్తుంది. అంటే అధికారం శరీరాన్ని కాదు, మనసుని మాత్రమే పరీక్షిస్తుందని అర్థం.